మల్లికార్జున స్వామి భ్రమరాంబిక తల్లి ఆశీస్సులతో ఛత్రపతి శివాజీ ఇందువాసి వాసస్సులు బరిలో ఉన్నాయి. అదే విధంగా డ్రాలో మూడో జత వారండి, ఇడుపునూరు జె సూరి వాసస్సులు. అన్నగారు, మీ జత అడ్వాన్స్ గా ఉండాలి. కమిటీ వాళ్ళు వారు సంప్రదించాల్సిందిగా కోరుచున్నాం. జె సూరి.
జె సూరి. ఇంకా 5 నిమిషాలు ఉండగానే మీరు రెడీ చేసుకున్నారు ఎద్దుల్ని. జె సూరి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న పూజారి గోరప్ప గారి జత కన్నా మొదటి రౌండ్లో ఈ జత కేవలం 10 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి.
ఆహా! మీరేంటి?
ఇందువాసి ఇంజన్న గారు మజాకా. ఛత్రపతి శివాజీ మహారాజ్ కి. ఏక! మరొక్కసారి ఛత్రపతి శివాజీ మహారాజ్ కి. సూపర్, చాలా ధన్యవాదాలు అన్నగారు. ప్రేక్షక మహాశయులు చాలా ఉత్సాహంగా ఉన్నారు. అదే విధంగా డ్రాలో మూడో జత వారు సిద్ధంగా ఉండాలి.
కొంచెం లేచి కొంచెం
రెండో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న పూజారి గోరప్ప గారి జత కన్నా ఈ జత 30 సెకండ్లు, 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బాబు, దయచేసి గమనించాలి, ఎవరు కూడా మధ్యలోకి రాకూడదండి. కమిటీ వాళ్ళు కూడా ఎక్కడున్న వాళ్ళు దయచేసి గుంపులు గుంపులుగా ఉండొద్దండి. డ్రాలో మూడో జత వారండి, ఇడుపునూరు జె సూరి. దయచేసి మీ జత అడ్వాన్స్ లో ఉండాల్సిందిగా కోరుచున్నాం.
ఆహా! నల్లగా తిప్పన్న, నీకు ఆ షల్ని తుడుసు నీకు ఇచ్చాను, తూకులా ఉన్నారా? మందిని దొప్పారుగా. నల్లగా తిప్పన్న.
ఏక! వేగం పెంచల్ల ఇంజన్న గారు. ప్రథమ బహుమాన, మొదటి బహుమతి 20,000 కట్ట. ఆహా! కట్ట కొట్టాలంటే గట్టి కొట్టాలి, కోట్ల మామూలు లేదు మరి. మూడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ నాలుగో రౌండ్. మూడో రౌండ్ పూర్తాಗಿದೆ. 900 ಫೀಟಿನಲ್ಲಿ 2 ನಿಮಿಷ 50 ಸೆಕೆಂಡಲ್ಲಿ పూర్తాಗಿದೆ. ಬರಬರ ರೌಂಡ್, నాలుగో రౌండ్. ఆహా! ఏక! ఆహా!
ఇడుపునూరు వచ్చినటువంటి రైతు సోదరులందరూ కూడా శ్రీ మారికాంబ తల్లి ఆశీస్సులతో అందరూ కూడా శుభం జరగాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని అంతర్రాష్ట్ర స్థాయి అయితే నిర్వహించడం జరిగింది.
బాగా గరి చూడండి, గరి.
మొట్టమొదటిసారి అయినా కూడా కమిటీ వాళ్ళు మొత్తం కూడా డ్రైవర్ యూనియన్ అండి, అందరూ కూడా డ్రైవర్స్ ఇక్కడ పెట్టినటువంటి ఈ యొక్క బహుమతి అయితేనేమి, ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి డ్రైవర్స్ ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున చేపట్టారు. వారికి కూడా శ్రీ శ్రీ మారికాంబ తల్లి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుందాం. డ్రాలో మూడో జత వారు జె సూరి ఇడుపునూరు వాసస్సులు, మీరు సిద్ధంగా ఉండాలా?
రమేష్, నువ్వు బయట ఉండు, బయట ఉండు. నా మాట విను, బయట ఉండు, బయట ఉండు అబ్బా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో రౌండ్ పూర్తాಗಿದೆ. 1200 ఫీటుನಲ್ಲಿ 4 నిమిಷ 10 ಸೆಕೆಂಡಲ್ಲಿ పూర్తాಗಿದೆ. ಬರಬಾದ రౌండ్, ఐదవ రౌండ్. ఆహా. ఆహా, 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 కేక, బోర్డర్ లైన్. కమిటీ వాళ్ళు బోర్డర్ లైన్ గమనించాలా? బోర్డర్ లైన్ చెప్పాలా వీలైనంత వరకు. ఇంజన గారు వేగం పెంచాలా మిత్రమా?
కమిటీ వాళ్ళు, కమిటీ వాళ్ళు, గరి చూడండి అప్ప, కొంచెం బండి గరి మేరకు వస్తున్నది చూడండి బాగా.
బోర్డర్ లైన్ గమనించాలి కమిటీ సభ్యులు.
అన్నా, అన్నా, మీరు అట్లే పోదండి సిబ్బందులు. ఎవరు 50 ఫీట్లు కట్టుకోవాలి చూసుకునండి. సిబ్బందులు అట్లే పోదండి.
సంసారం సగం అయిపోయింది. ఇంజన గారు వేగం పెంచాలా? సమయం లేదు మిత్రమా. శరణమా రణమా, వేగం పెంచాలా? అదే కేక. ఆహా. బోర్డర్ లైన్ కమిటీ వాళ్ళు ఆ చివర ఈ చివర అంతా పక్కలో ఉన్నారు, మీరు గమనించుకోవాలండి. అయిపోయిందేమో, బోర్డర్ లైన్ కూడా వేయాలి. చాలా సంతోషం, డ్రైవర్ యూనియన్స్ అందరు కూడా ఇంతమంది ఐకమత్యంగా ఉన్నారంటే అది ఇడుపునూరు గొప్ప గొప్పత. దయచేసి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
సూర్య, వాళ్ళకి చెప్పప్ప, అందరు రెండు వస్తారు ఉండండి, మీరు సిబ్బంది ఇద్దరు ఉండండి, చాలు, 50 ఫీట్కి ఇద్దరు ఉండండి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
శశినాయకు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో రౌండ్ పూర్తయింది. 1500 ఫీటుನಲ್ಲಿ 5 నిమిష 40 సెకండ్లు పూర్తయింది. బరబాద రౌండ్, ఆరవ రౌండ్. ఆహా! దయచేసి కేవలం 4 నిమిషం బాకీ ఇರ್ತದೆ.
అన్నా, నువ్వు ఇటు రా అన్నా.
మీకు సమయం ఆఖరి 4 నిమిషాలు మాత్రమే.
ఏ పెద్ద మనిషి.
ఇంజన్న గారు గట్టిగా కట్టుకోవాలి లుంగి, పంచ చేతిలో ఉంటే ఎట్టనండి. ఎవరికైనా అప్పగించండి ఇంజన్న గారు.
నెక్స్ట్ జత ఎవరు రెడీ చెప్పండి ఒకసారి.
జె సూరి.
నువ్వు పుష్కనే ఉసుకో.
జె సూరి అంటప్పా.
డీజే, డీజే అన్నగారు.
వెంకటేశ. జత
డీజే బంద్.
నెక్స్ట్ జత 4-5 నిమిషాలు టైం ఉంది ఇక్కడ. మీరు రెడీ చేసుకునండి. జనగా వెంకటేష్ నాయక్.
అన్న డీజే. ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏ డీజే. 6 నిమిషాల 44 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీకు సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. ఇంజన్న గారు,
గెర్రి, గెర్రి చూసుకో, గెర్రి.
ఇంజన్న గారు, మీకు సమయం 3 నిమిషాలు మాత్రమే.
గెర్రి చూసుకోండి. సమకాల భీమేశ. సైడ్ గెర్రి, గెర్రి. సమకాల భీమేష్. గెర్రి చూసుకోండి. అంజనేయ నాయక్, మీరు ఏడుంటే రావాలప్పా, టేప్ టైం దగ్గరికి వచ్చింది. అంజనేయ నాయక్, మీరు టేప్ మెజర్మెంట్ టైం.
దయచేసి జె సూరి గారు కనిపించలేదు. ఇడుపునూరు జె సూరి గారు కనిపించాల్సిందిగా కోరుతున్నాము. జె సూరి గారు అన్నగారు, ఇడుపునూరు వాసస్సులు. ఏడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మీకు సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిదో రౌండ్. కేక! ఇంజన్న గారు వేగం పెంచాల మిత్రమా. ఆహా! ఇదొక్కసారి నీ వేగాన్ని పుంజుకోవాల మిత్రమా. కొడితే కుంభస్థలాన్ని బద్దలు. ఏయ్! ఏక! ఆ, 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 ఆ. దయచేసి జె సూరి గారు కనిపించలేదు. అన్నగారు కమిటీ వాళ్ళు దయచేసి వారిని సంప్రదించాలా. ఇడుపునూరు వాసస్సులు జె సూరి గారు రెడీగా ఉన్నారా? అన్నగారు మీరు అందుబాటులోకి రావాలి.
మళ్ళా పోతాడా? పోతాడు.
మీకు సమయం ఆఖరి 1 నిమిషం మాత్రమే. వెళ్ళే రౌండ్ ఎనిమిదో రౌండ్ ఇంజన్న గారు. కొట్టు! ఏక, ఆహా. అరే, అరే, అదే.
టైం చెప్పు, టైం అంటే ఎంత ఉంది?
మీకు సమయం ఆఖరి 30 సెకండ్లు మాత్రమే.
సమయం ఆఖరి 25 సెకండ్లు మాత్రమే.
ఎనిమిదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000, సమయం 20 సెకండ్లు. 10 సెకండ్లు.
హలో, మైక్ దొళాయి మామ, డాక్టర్. మైక్ దొళాయి మామ. సున్నుమా, సున్ను మేనేజ్మెంట్ అప్ప. ఎస్ దొళాయి నాయకు, జి చంద్ర నాయకు.
చాలాసేపు అని చెప్పి.
ఏయ్, ఏయ్, ఆయిల్ ఉందా? ఆయిల్ ఉంది. రివర్స్, రివర్స్ రాబా.
రివర్స్.
హలో. డ్రాలో రెండో జతగా, డ్రాలో రెండో జతగా శ్రీ శ్రీ శ్రీశైలం మల్లికార్జున భ్రమరాంబిక తల్లి ఆశీస్సులతో ఛత్రపతి శివాజీ గారండి. ఇచ్చిన 10 నిమిషాలలో ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకొని 104 అడుగుల 10 ఇంచులు లాగినాయి. ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకొని 104 అడుగుల 10 ఇంచులు లాగినాయి. వీరు పూర్తిగా లాగినటువంటి దూరము 2504 అడుగుల 10 ఇంచులు. 2504 అడుగుల 10 ఇంచులు. Thank you. Vijay అన్న రావాలి. జె సూర్య గారు మీరు కనిపించాలి. రెడీగా ఉన్నారా? Okay, thank you. Next జత రెడీగా ఉందండి. Thank you.
B Narasimha, Narasimha.